Hello friends, welcome to my channel. Pushpa two cinema నిన్న గ్రాండ్గా రిలీజ్ అయింది. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో రూపొందిన ఈ మూవీ మొదటి షో నుండే సినిమాకి హిట్ టాక్ తెచ్చుకోవడంతో బాక్సాఫీస్ వద్ద భారీ వసూళ్లు నమోదు చేసుకుంటుంది. అయితే పుష్ప టూలో చాలా ప్రశ్నలకి జవాబులు అయితే దొరకలేదు. మరి అవన్నీ పుష్ప త్రీ కోసం అలా వదిలేశారా అని అనిపిస్తుంది. మరి ఆ ప్రశ్నలు ఏంటో చూసేద్దాం. పార్ట్ వన్ క్లైమాక్స్లో జాల్రెడ్డి పాత్రకి సెకండ్ పార్ట్లో ప్రాముఖ్యత ఉంటుంది అన్నట్టు చూపించారు. ట్రైలర్లో కూడా ధనుంజయ్ పాత్ర కనిపించింది, కానీ సినిమాలో అతని పాత్ర లేదు. ఇక మంగళం సీన్ దాక్షాయిని దాక్షాయిని మంగళం సీను పీక కోసినట్లు చూపించారు ఫస్ట్ పార్ట్లో. సెకండ్ పార్ట్లో అతను ఎలా బయటకు వచ్చాడు, అసలు మంగళం సీను దాక్షాయిని ఎలా కలిశారు, వాళ్ళిద్దరి మధ్యన జరిగిన కాన్ఫ్లిక్ట్ పాయింట్ని డైరెక్టర్ మనకు చూపించలేదు. ఇక సెకండ్ పార్ట్ షూటింగ్ టైంలో వేరీజ్ పుష్ప అంటూ ఓ వీడియో వదిలారు. పులి రెండడుగులు వెనక్కి వేసిందంటే అది పుష్పనే అంటూ మంచి ఎలివేషన్ ఉన్న డైలాగ్ అది. కానీ సెకండ్ పార్ట్లో ఆ సీన్ ఎక్కడా లేదు. అసలు పుష్పకి బుల్లెట్ తగిలింది అనే సీక్వెన్స్ కూడా సినిమాలో ఎక్కడా కనిపించాల. పుష్ప టూలో ఫస్ట్ సీన్లో హీరో ఇంట్రడక్షన్ జపాన్లో పెట్టారు. ఆ తర్వాత అతనికి ఓ బుల్లెట్ తగలడంతో సముద్రంలో పడిపోయినట్టు చూపించారు. అయితే ఆ ట్రాక్కి సరైన జస్టిఫికేషన్ అయితే ఇవ్వలేదు. మరి పుష్ప త్రీలో దీనికి కంటిన్యూషన్ ఉంటుందేమో చూడాలి. పుష్పరాజ్ పాత్ర ఓ షిప్లో నిలబడి ఉంటుంది ట్రైలర్లో మనం గమనించినట్టయితే, కానీ సినిమాలో ఎక్కడది కనిపించలే. అలాగే షెకావత్ నదిలో స్నానం చేస్తున్నట్టు ట్రైలర్లో ఓ విజువల్స్ ఉంది, కానీ అది పుష్ప టూలో కనిపించలే. ఇలా ట్రైలర్లో కనిపించిన కొన్ని సీన్స్ అనేవి మనకు మూవీలో కనిపించలేదు. ఇవన్నీ పార్ట్ త్రీ కోసం దాచేశారా, లేకపోతే పార్ట్ టూ లెంత్ విషయంలో లేపేశారా అనేది తెలియాలంటే పార్ట్ త్రీ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. చూసారు కదా, మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ.